రామచంద్రపురం అనే గ్రామంలో శాంతి తన కూతురు లక్ష్మితో కలిసి ఉండేది. కూతురి ఆలనా పాలనా చూసుకోవటం కోసం ఆ ఊరిలో ఉన్నటువంటి ధనవంతుల ఇళ్లలో ఇంటి పని వంట పని చేస్తూ అలా వచ్చిన డబ్బులతోనే తన కుటుంబాన్ని పోషించుకునేది. కూతురికి ఇంట్లో వంట చేసి ప్రతిరోజూ ఉదయాన్నే పనికి వెళ్ళేది శాంతి. తిరిగి సాయంత్రం వచ్చేది. ఎప్పటిలాగానే ఆ రోజు కూడా శాంతి కూతురి కోసం అన్నీ సిద్ధం చేసి పనికి వెళ్తూ ఉంటుంది. ఇంటి బయట దిగులుగా ఉన్నటువంటి లక్ష్మిని చూసి తన దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ఏంటమ్మా బంగారం, ఇక్కడ కూర్చున్నావు, ఆడుకోవడానికి వెళ్ళట్లేదా?
అది అమ్మా, నీకెలా చెప్పాలో నాకు తెలియట్లేదమ్మా.
చెప్పు తల్లి, నేను అర్థం చేసుకుంటాను కదా.
నేను ఆడుకోవడానికి రాధ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ రాధ వాళ్ళమ్మ రాధను పిలిచి నాకు వినపడేలాగా, ఎందుకు ఆ దరిద్ర ముండతో కలిసి తిరుగుతావు, దాంతో ఆడుకోవద్దు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు,
పుట్టగానే తండ్రిని పొట్టను పెట్టుకుంది అని అంటుందమ్మా. నిజంగా నాన్న నా వల్లే చనిపోయాడా? లే తల్లి, దానికి కారణం నువ్వు కాదు, అది నా దురదృష్టం తల్లి. సరే, ఈ రోజు నుంచి నువ్వు కూడా నాతో పాటే నేను చేసే పని దగ్గరికి రా, అక్కడుండి ఆడుకుందు గాని.
తన కూతుర్ని తీసుకుని తను పనిచేసే వాళ్ళ ఇంటికి వెళ్తుంది. శాంతి ఇంటి పనిలో నిమగ్నమై ఉండగా లక్ష్మి ఇంట్లో ఆడుకుంటూ అక్కడ ఇంటి యజమాని పిల్లలుండే గదిలోకి వెళ్తుంది. అది చూసి యజమాని లక్ష్మిని తిడతాడు. ఏడ్చుకుంటూ బయటకొచ్చేస్తుంది. అది చూసిన శాంతి కూతురి దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడుగుతుంది. అందుకు లక్ష్మి ఇలా అంటుంది.
ఆడుకుంటూ ఆడుకుంటూ వాళ్ళ పిల్లల గదిలోకి వెళ్ళాను. అక్కడ చల్లని గాలిని ఇస్తున్న ఒక టేబుల్ ఫ్యాన్ ఉంది, చాలా బాగుందని అక్కడే ఉన్నాను. దొరసాని నన్ను చూసి తిట్టింది.
ఓ అలాగా, తప్పు కదమ్మా, మరి అలా వెళ్ళొచ్చా? అలా చేయకూడదమ్మా. మనం ఇంట్లో పని చేయడానికి వచ్చాం కనుక మనం మన పనే చూసుకోవాలి. నువ్వింటికెళ్ళు, నేను పని చూసుకొని వస్తాను.
ఇక తన తల్లి చెప్పినట్టుగానే లక్ష్మి అక్కడి నుంచి ఏడుస్తూ ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. తనకి ఒక సాధువు కనిపిస్తాడు. లక్ష్మిని దగ్గరకు పిలిచి ఆ సాధువు ఇలా అంటాడు. ఏమైంది తల్లి, ఎందుకేడుస్తున్నావు? సాధువు అలా అడిగేసరికి లక్ష్మి జరిగింది మొత్తం చెప్తుంది. హో అలాగా, నువ్వు బాధపడకు, పద నేను మీ ఇంటికొస్తాను అని సాధువు లక్ష్మి వెంట తన ఇంటికి వెళ్తాడు. అక్కడ సాధువు తన యొక్క మంత్రశక్తితో ఒక బంగారపు మరియు మరొక వెండి టేబుల్ ఫ్యాన్ని సృష్టించి ఇస్తాడు. దీన్ని ఉపయోగించి ఇక నీ కష్టాలన్నీ దూరం చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సాధువు. లక్ష్మి సాధువిచ్చినటువంటి బంగారు టేబుల్ ఫ్యాన్ని ఆన్ చేస్తుంది. ఆన్ చేసిన వెంటనే ఫ్యాన్లో నుంచి గాలితో పాటు మంచు కురిసినట్లుగా బంగారం కూడా పడుతూ ఉంటుంది. అది చూసి లక్ష్మి చాలా ఆశ్చర్యపోతుంది. అలాగే వెండి టేబుల్ ఫ్యాన్ని కూడా ఆన్ చేస్తుంది.
అందులో నుంచి కూడా గాలితో పాటు మంచు కురిసినట్లుగా వెండి పడుతూ ఉంటుంది. అక్కడ జరుగుతుందంతా చూసి లక్ష్మికి అసలేం జరుగుతుందో అర్థం కాక ఆశ్చర్యంతో పాటు భయం కూడా వేస్తుంది. గబగబా టేబుల్ ఫ్యాన్లన్నీ ఆపేస్తుంది. వాటిని తీసుకొని భద్రంగా లోపల దాస్తుంది. ఇక బయటకొచ్చి కిందున్నటువంటి ఆ బంగారాన్ని వెండిని ఒక పాత్రలో భద్రంగా దాస్తుంది. లక్ష్మి షాక్లో నుంచి బయటకొచ్చేసరికి సాయంత్రం అవుతుంది. ఇక పని ముగించుకొని ఇంటికి చేరుకుంటుంది శాంతి.
అమ్మాయి లక్ష్మి, ఎక్కడున్నావు బంగారం
అంటూ శాంతి లక్ష్మిని పిలుస్తుంది. లక్ష్మి తన గదిలో నుంచి ఏదో తప్పు చేసిన దానిలాగా నడుచుకుంటూ వస్తుంది. అది చూసిన శాంతి ఉదయం యజమాని ఇంట్లో జరిగిన దానికి బాధపడుతుందేమో అనుకుంటుంది.
బంగారం, ఆ ఇంటి యజమాని వాళ్ళు మిఠాయిలు తినమని ఇచ్చారు, ఇదిగోమ్మా తిను.
అమ్మా, అది నీతో ఒక విషయం చెప్పాలి. అదేంటంటే,
ఏంటో చెప్పమ్మా.
అమ్మా, అది ఉదయం నీ దగ్గర నుంచి బాధపడుతూ ఇంటికొస్తూ ఉన్నానా, మధ్యలో ఒక సాధువు కనిపించారు.
ఓ అలాగా, ఏమన్నారమ్మా ఆయన?
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. నేను జరిగింది మొత్తం ఆయనకి చెప్పాను. ఆయన నాతో పాటు మన ఇంటికి వచ్చే ఒక బంగారు టేబుల్ ఫ్యాను, ఒక వెండి టేబుల్ ఫ్యాన్లు ఇచ్చారు. నీ బాధలు కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పి వెళ్ళిపోయారమ్మా. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అవి ఎలా పనిచేస్తాయా అని నేను చూశానమ్మా.
అలాగా అమ్మా, చివరికి ఏమైంది?
ఇప్పుడే వస్తానుండమ్మా
అని లక్ష్మి లోపలికి వెళ్ళి తను పాత్రలో దాచినటువంటి బంగారాన్ని వెండిని తీసుకొచ్చి చూపిస్తుంది. అది చూసిన శాంతి ఎంతో ఆశ్చర్యపోతుంది.
ఇది నిజంగానే బంగారం వెండమ్మా, దీనివల్ల మన బాధలన్నీ తీరిపోతాయి. సరే ఉండు
అని చెప్పి శాంతి ఆ వెండిని బంగారాన్ని అమ్మి డబ్బులు తీసుకురావటానికి వెళ్తుంది. తన తల్లి అలా వెళ్ళగానే లక్ష్మి బంగారం టేబుల్ ఫ్యాన్ని ఒక గదిలో, వెండి టేబుల్ ఫ్యాన్ని మరొక గదిలో ఉంచి ఆన్ చేస్తుంది. ఆ గదులన్నీ బంగారంతో వెండితో నిండిపోతాయి. బంగారాన్ని అమ్మి డబ్బులు తీసుకురావటానికి వెళ్ళిన శాంతి తిరిగి ఇంటికి చేరుకుంటుంది. ఇంట్లో జరుగుతున్న అద్భుతాన్ని చూసి శాంతి చాలా ఆశ్చర్యపోతుంది. ఇంత బంగారాన్ని ఏం చెయ్యాలా అని తలపట్టుకుంటుంది. తన తల్లిని చూసి లక్ష్మి ఇలా అంటుంది.
ఏమైందమ్మా? ఈ బంగారం వెండి మన పేదరికాన్ని దూరం చేస్తాయమ్మా, మన కష్టాలన్నీ తీరిపోతాయి.
నిజమే, కానీ దీంతో కష్టాలు కూడా వస్తాయమ్మా.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? నాకేం అర్థం కాలేదు.
అవును తల్లి, మన దగ్గర మన అవసరాలకి ఎంత కావాలో అంతే ఉండాలి. అంతకు మించి ఎక్కువ ఉంటే దానివల్ల కొత్త కొత్త కష్టాలు వస్తాయమ్మా.
అవి వచ్చినప్పుడు చూసుకుందాంలేమ్మా. ఇప్పుడు ఈ బంగారాన్ని వెండిని ఉపయోగించి మన కష్టాన్ని దూరం చేసుకుందాం.
కూతురు చెప్పిందానికి సరే అని శాంతి ఆ బంగారాన్ని వెండిని అమ్మి మంచి ఇల్లు కట్టిస్తుంది. కూతురి కోసం బంగారు ఆభరణాలు కూడా చేయిస్తుంది. మంచి మంచి బట్టలు కొనుక్కుంటారు. ఇంట్లో అన్ని పాత్రలు బంగారంతోనే తయారు చేయించుకుంటారు. బయట తిరగడం కోసం పెద్ద పెద్ద కార్లని కూడా కొనుక్కుంటారు. అందరూ లక్ష్మిని శాంతిని చూసి ఆశ్చర్యపోతారు. అవసరం ఉన్నా లేకపోయినా శాంతి ఇంటికొచ్చి ప్రేమను చూపించి తమ యొక్క కష్టాలు చెప్పి అవసరానికి డబ్బులు తీసుకుని వెళ్తూ ఉంటారు.
ఏంటమ్మా, మనకింతమంది బంధువులున్నారా? నాకు అసలు తెలీదమ్మా. ఇన్ని రోజులు ఎక్కడికి పోయారు వీళ్ళంతా?
నీకు ఆ రోజు నేను చెప్పాను కదా తల్లి, ఎంత ఐశ్వర్యవంతులమైతే బాధలో కష్టాలు వస్తాయని. ఇదిగో ఇలా బంధువులని చెప్పి వాళ్ళ అవసరాల కోసం మన దగ్గరికి వస్తూ ఉంటారు.
మన దగ్గరకు వచ్చే ముందు కొంచెం కూడా వాళ్ళకి మనస్సాక్షి ఉండదా అమ్మా? ఒకప్పుడు మనం పేదరికంలో ఉన్నప్పుడు మన అవసరాలకు వెళితే మనం వాళ్ళకి ఎవరో తెలియనట్లే ప్రవర్తించారు కదమ్మా. మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మన ఇంటికి వస్తున్నారు వాళ్ళంతా?
అదేనమ్మా డబ్బు మాయ. మనిషి తను చేసింది గుర్తుంచుకుంటారు, తన పొందిన సహాయం మాత్రం మర్చిపోతాడు. అందుకే నేను నీకు ఆ రోజే చెప్పాను, దీనివల్ల మన కష్టాలు తప్ప సంతోషం ఏముండదు అని.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. అందుకే నేను ఒక పని చేయాలనుకుంటున్నానమ్మా.
అదేంటో చెప్పు లక్ష్మి.
ఇలాగే డబ్బు వీళ్ళకిచ్చి పాడు చేసే కంటే అన్నం లేక బాధపడుతున్న వాళ్ళకి, పేదరికంలో ఉన్న వాళ్ళకి సహాయం చేద్దాం అనుకుంటున్నానమ్మా. ఆ సాధువిచ్చిన ఈ అవకాశాన్ని పేద ప్రజల కోసం ఉపయోగిస్తానమ్మా.
సరే తల్లి, నీ ఇష్టం.
తన తల్లి ఒప్పుకోవటంతో లక్ష్మి తన దగ్గర ఉన్నటువంటి బంగారం, వెండి టేబుల్ ఫ్యాన్లను ఉపయోగించి దానివల్ల వచ్చే బంగారాన్ని వెండిని అమ్మి అలా వచ్చిన డబ్బుతో పేద ప్రజలకి అన్నదానాలు చేయటం, అలాగే పసిపిల్లలకు, చిన్నపిల్లలకి, వృద్ధులకి బట్టలివ్వటం, తినటానికి తిండి లేని వారికి, పేదరికంలో ఉండి కష్టపడుతున్న వారికి చదువులు చెప్పించటం వంటి మంచి పనులు చేస్తూ ఉంటుంది.